ఇక్కడైతే ఈత దిబ్బలు కూడా ఏం లేవు కదా తమ్ముడు, చాలా బాగుంది, పడుకొని పొరలేవచ్చు.
అవునన్నయ్య.
అరగంట పైనే మేమైతే నడుస్తూ నడుస్తూ వచ్చి అదిగో అడవి పందులు డేవిందే కదా అది.
అవునన్నయ్య.
చాలా చాలా అద్భుతం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు కంటెంట్ మీకు తెలిసే ఉంటుంది, చెరువుకొండ అనమాట. ఈ చెరువుకొండ యొక్క చరిత్ర ఏంటంటే, పూర్వం రోజుల్లో అక్కడైతే సంత కూడా ఏర్పాటు చేసేవాళ్ళంట. ఆ కొండనైతే సంతకొండ అని కూడా పిలిచేవారు. ఇప్పుడైతే మనం చెరువు కొండకైతే వెళ్ళబోతున్నాము. ఆ కొండ ఏ విధంగా ఉంటుందంటే మొత్తం ఒక గ్రౌండ్ లాగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఆ కొండలో అయితే ఎక్కువ ఈత దుబ్బులు అనేది ఉంటుంది అనమాట. టోటల్గా ఎక్కడ కూడా పెద్ద చెట్టు అనేది కనిపించదు. చాలా విశాలంగా చాలా పెద్ద ప్రదేశంలోనే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఆ కొండకి వెళ్ళబోతున్నాము. పైగా చిన్న చినుకులు కూడా పడుతుంది, అందుకనే గొడుగు అయితే పట్టుకొని ఉన్నాను. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ పేజీని విజిట్ చేయండి. Tribal vlogger appu అని ఉంటుంది. సో ప్రతి కంటెంట్ మా ట్రైబల్కి సంబంధించి మీకైతే చూపించడం జరుగుతుందన్నమాట ఈ ఛానల్ తరపున. చాలా దూరం వెళ్ళాలి కదా తమ్ముడు నడుస్తూ.
వెళ్ళాలన్నా.
తమ్ముడు అంటే దేవుడమ్మ గుడికి ఈ విధంగా వెళ్తాం కదా,
అంటే ఈ విధంగానే వెళ్తామన్నయ్య.
అదే నాకు ఇలాగే వెళ్ళాము, చిన్నది ఐడియా ఉందన్నమాట, అందుకనే నాకు డౌట్ వచ్చింది.
అదే ఇదే దారిని వెళ్ళేసి అక్కడ సైడ్కి వెళ్తే అక్కడికి వెళ్ళేసి ఎదురుగా వెళ్తామన్న.
అక్కడికి వెళ్ళి వెళ్తామా? అవును ఫ్రెండ్స్ చూడండి, కొండల్లో అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి, మబ్బులు కూడా చాలా బాగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఈ కొండలు అయితే మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా ఎక్కువ రాయి అయితే ఉందన్నమాట. కొండ మొత్తం రాయే కనిపిస్తుంది, మట్టి ఉందా లేదా అన్నట్టు ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి అయితే రెండు దారులు ఉన్నాయన్నమాట. ఈ దారి గుండా వెళ్తే మనకు దేవుడమ్మ దగ్గరికి వెళ్తే వెళ్తాము గుడిలో. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు, చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ దారి గుండా అయితే మనం వెళ్ళాలి, ఈ కొండనే ఎక్కాలన్నమాట. ఈ కొండ ఎక్కి ఇంకో కొండకి వెళ్తే కానీ మనం అనుకున్న కొండకైతే వెళ్ళగలం. తమ్ముడు ఎప్పుడైనా చెరువు కొండకి వెళ్ళావా?
అన్య వెళ్ళామన్న. ఇక్కడ చాలా సార్లు వెళ్తుంటాం మేము.
ఎంత దూరం తమ్ముడు?
అంటే దగ్గరే ఇక్కడ వెళ్ళడానికి. మేము ఆవులను అయితే ఎప్పుడు అక్కడే తీసుకెళ్తామన్న, ఎందుకంటే అక్కడ అంటే చాలా బాగుంటుంది. అక్కడ
అవునా, దూరం ఏమో కదా తమ్ముడు?
దూరం ఏం కాదని, అంటే దగ్గరేలే తీసుకెళ్ళడానికి.
అవునా, మేమైతే చాలానే దూరం ఎక్కువ వచ్చామన్నమాట. చూడండి, అదిగో కనిపిస్తుంది కదా, ఆ ఊరు నుంచే వచ్చామన్నమాట. ఆ విధంగా చూడండి, చాలా ఎక్కువ ఘాట్ అయితే ఉందన్నమాట. మేమైతే అలిసిపోయామన్నమాట. అయినప్పటికీ నడవాలి, ఎందుకంటే ఈ కొండ దాటి ఇంకో కొండ ఎక్కాలని. సో చాలానే దూరం వెళ్ళాలి కాబట్టి మేమైతే రెస్ట్ అనేది తీసుకోవట్లేదు. కొంచెం కొంచెం అలాగే చెమటలు కూడా వస్తున్నాయి, కానీ కెమెరాలో మీకు కనిపించట్లేదు అనమాట. సరే ఇంకా బయలుదేరదాం మరి.
ఫ్రెండ్స్ చూడండి, ఒక కొండ ఎక్కిన తర్వాత అయితే వ్యూ అనమాట. అక్కడక్కడ మబ్బులు చాలా బాగా కనిపిస్తుంది కొండల్లో చివరి అంచుల దగ్గర ఆనుకుని ఉంటే. ఇప్పుడైతే మనం వెళ్ళే కొండ ఇది ముందున కనిపిస్తుంది కదా, ఆ కొండకి వెళ్ళాలి. ఒక కొండనైతే ఎక్కాము, ఇంకో కొండ అయితే ఎక్కాల్సి ఉంటుంది. తమ్ముడు ఇక్కడ నుంచి దారి లేనట్టుంది కదరా,
అంటే ముందైతే ఇక్కడ ఉండిందని, అంటే ఈ మధ్య ఎవరు తిరగట్లేదు అనుకుంటాను.
ఎలాగెళ్ళాలి ఇప్పుడు మనం?
అంటే ఈ విధంగా వెళ్ళొచ్చు అక్కడ.
ఈ విధంగా? సరే అయితే పద. దారి అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలానే డొంక అయిపోయినది. ఈ మధ్యకాలంలో ఇటువైపు అయితే ఎవరు రావట్లేదు కదా తమ్ముడు.
అవునన్య.
తమ్ముడు చూడరు, పాములైనా ఉంటుంది, జాగ్రత్త. దగ్గరకు వచ్చాం కదా,
వచ్చామన్నా. అంటే
కొంత దూరం ఒక హాఫ్ కిలోమీటర్లు అవుతుందా?
అంటే దగ్గరేలే.
ఫ్రెండ్స్ దరిదాపు ఒక గంట తర్వాతకి అయితే కొండపైకి అయితే చేరుకున్నాం అనమాట. ఎందుకంటే ఒక కొండ దాటి ఇంకో కొండనే ఎక్కాల్సి ఉంటుంది అనమాట. వెనకాల చాలా బాగా కనిపిస్తుంది కొండలు అయితే. అలాగే ఈ మేము ఉన్న దగ్గర నుంచి అయితే మినిమం 700 మీటర్లు లేదంటే 500 మీటర్లు ఉంటుంది అనమాట. అక్కడైతే చూపించు తమ్ముడు, కొండపైకి అయితే వచ్చామన్నమాట. కనిపిస్తుంది కదా, సదునుగా ఉంది, అదే అనమాట మనకి చెరువు కొండ. దాంతోపాటు మా ప్రాంతంలో మా భాషతో అనమాట హాటపంగ అంటారు. ఎందుకు అలా పిలుస్తారంటే, ఒకప్పుడు ఈ కొండపైన అయితే 50-60 సంవత్సరాల క్రితం ఇక్కడైతే సంత అనేది జరిగేదని చెప్పేవాళ్ళనమాట. ఇప్పుడైతే మనం చెరువు కొండకు వచ్చేసాం, కానీ ఆ మెయిన్ ప్లేస్కి అయితే వెళ్దాం అనమాట. రండి. దానికి చెరువు కొండలు అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, నిజంగా ఘాట్ ఎక్కేటప్పుడు అయితే అసలు చెమటలు మొత్తం వచ్చేసాయన్నమాట. చాలా ఇబ్బంది పడుతూ ఎక్కాము. కానీ ఈ కొండకు వచ్చేసరికి కదా తమ్ముడు, అసలు మైమర్చిపోయాను ఎంత కష్టపడి ఎక్కి వచ్చామన్నది కూడా.
అవునన్య,
ఎందుకంటే ఇంత విశాలమైన ప్రదేశంలో వచ్చాం కదా. అక్కడ చూపించు తమ్ముడు, పొగమంచు అనేది చాలా బాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడే తేలుతుంది అలాగను. చల్లటి గాలి అలా వీస్తుంటే చాలా ఆనందంగా ఉంది తమ్ముడు. నీకు ఎలాగుంది?
నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి.
నిజంగా ఇటువంటి స్థలానికి వచ్చి ఒకరోజు ఉంటే ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆ ముందున వెళ్దాం మరే రండి. మీకు చెప్పాను కదా ఇదిగో ఈత దుబ్బులని. ఇక్కడైతే ఈత దుబ్బులు తప్ప ఇంకేమి ఉండవని చెప్పాను కదా, అలాగే ఉన్నాయి చూడండి. ఈ చుట్టుపక్కలంతా ఈత దుబ్బులే ఉన్నాయన్నమాట. ఈ ఈత దుబ్బుల్ని తీసేస్తే ఇంకా విశాలంగా ఉంటుంది ప్లేస్ అయితే. చూడండి చుట్టుపక్కలంతా చాలా చాలా బాగా కనిపిస్తుంది. మనకు డ్రోన్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. కానీ మా చేతిలో డ్రోన్ అయితే లేదు, సో మొబైల్తోనే ఈ విధంగా చూపించాను. అదైతే మీరు అడ్జస్ట్ అవ్వండి.
చుట్టుపక్కల చూస్తుంటే ఆ కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయి అంటే, ఫ్రెండ్స్ మీకు గనక నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక క్యాంపింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటాము. ఇంత విశాలమైన ప్రదేశంలో ఒక క్యాంపింగ్ అని వీడియో కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది, మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి. తమ్ముడు ఇక్కడ చూపించేది వంట చేసుకున్నారా ఇదో కదా?
అవునండి, అంటే ఇక్కడ మేము ఆవులు తీసుకొచ్చేటప్పుడు ఇక్కడే వండి తింటామన్నా.
మా ప్రాంతంలో అయితే ఆవులు ఎంతమందికి ఉందో అంతమంది దగ్గర బియ్యం, తర్వాత పిండి, ఉప్పు, కారం తీసుకొచ్చి అడవి ప్రాంతంలో వెళ్ళిన తర్వాత తీసుకెళ్ళి ఆవులు మేస్తూ వంట అనేది చేసుకుంటారనమాట. ఈ వైపు అయితే చివరి భాగాన్ని చూసారనమాట. సో ఈ వైపు కూడా వెళ్దాం. దరిదాపు 1 కిలోమీటర్ దూరమే ఉంటుంది అనమాట ఈ గ్రౌండ్ అంతాను. కానీ మీకు ఫోన్లో వీడియోలు అయితే దగ్గరలా కనిపిస్తుంది. అన్ని అడ్జస్ట్ మీకు చూపిస్తాను. అటువైపు కూడా వెళ్దాం, ముందైతే ఈ వైపుకి వెళ్దాం రండి. ఇక్కడైతే ఈత దిబ్బలు కూడా ఏం లేవు కదా తమ్ముడు, చాలా బాగుంది, పడుకొని పొరలేవచ్చు.
అవునన్య.
అటువైపు అయితే ఈత దుబ్బులు అలాగున్నాయి, కానీ ఇక్కడ చాలా బాగుంది, ఈత దుబ్బులు కూడా ఏం లేవు. ఫ్రెండ్స్ అది కనిపిస్తుంది కదా ఎడ్జ్, ఇంకొంచెం కిందకి డౌన్ లాగా ఉంటుంది అనమాట గ్రౌండ్ అయితే. అక్కడ నుంచి చాలానే దూరం నడిచి వచ్చాము, అయినప్పటికీ ఇంకా ఈ ఎడ్జిని అయితే రీచ్ అవ్వలేదు. సో ఇటు ఒక చెరువు అనేది కూడా ఉంటుందని చెప్తున్నాడు తమ్ముడు. అయితే ఎంత దూరం ఉంటుంది తమ్ముడు చెరువు?
నడుచుకుంటూ వెళ్ళిపోతానంటే 1 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? పదైతే అక్కడికి వెళ్దాం. వాటర్ అయితే ఉందో లేదో తెలీదు, అయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు అనమాట తమ్ముడు అయితే. ఆ చెరువు ఉండడం వల్ల చెరువు కొండ అని పేరు వచ్చింది కదా.
అవునన్య.
అవును. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అడిగి తెలుసుకున్నది ఏంటంటే, ఒకప్పుడైతే ఇక్కడ సంత అనేది జరిగేదని చెప్పారనమాట. అందుకని హాటపంగ అని కూడా పిలుస్తారన్నారు. హాటపంగ అంటే, హాట అంటే సంత అని అర్థం అనమాట, పంగ అంటే బజార్ అని ఆ భాషతో హాటపంగ అని పిలుస్తారు. చాలా దూరం నడిచి వచ్చేసరికి చిన్నది ఎడ్జికి వచ్చినట్టు అనిపించింది. ఎడ్జ్ ఉందో లేదో తెలియదు, కానీ మధ్యలో చిన్నది గుప్పలాగా అనిపిస్తుంది అనమాట. అవతలది ఇవతల కనిపించదు, ఇవతలది అవతల కనిపించదు, ఆ విధంగా ఉంటుంది. కొండ మాత్రం నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది కదా తమ్ముడు.
అవునన్య.
ఏది ఎటు సైడ్ ఉంది?
మరి చౌకితలు మస్తు ఉద్దుమట్టి అన్న.
అటు సైడ్ ఉందా? తమ్ముడు చెరువు అన్నాడు కదా, ఎటువైపు ఉందో తెలియట్లేదు మాకు, తను కూడా మర్చిపోయారనమాట. చాలా రోజులే అవుతుంది అంటున్నాడు. చిన్నప్పుడు అయితే ఇటు సైడ్ వచ్చేవాళ్ళమని.
అవునన్య.
అరగంట పైనే మేమైతే నడుస్తూ నడుస్తూ వచ్చి కష్టానికైతే మేము అనుకున్న స్థలానికి రీచ్ అవ్వడం జరిగింది. చూడండి, అదైతే మొత్తం ఒక క్రికెట్ గ్రౌండ్ అంతా ఉంటుంది అనమాట, ఆ సర్కిల్ అంతా. దాంట్లో మధ్యన అయితే చిన్న చెరువు ఉంది, అదైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాం. చాలా చాలా బాగుంది కదా తమ్ముడు, అద్భుతం అని చెప్పొచ్చు కదా.
అవునన్య.
మధ్యన అది వాటర్ కనిపిస్తుంది, ఇక కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నిజంగా మైమరిచిపోతాం తమ్ముడు ఇటువంటి స్థలంలో వచ్చి అలా ఉంటే.
ఎంతో ఇబ్బంది పడుతూ కాలు పీకడం, తర్వాత అలిసిపోవడం లాంటివి అయ్యింది కానీ తమ్ముడు, ఇక్కడికి వచ్చి ఈ అద్భుతాలు చూస్తుంటే చాలా చాలా ఆనందంతో మైమర్చిపోతున్నాను. చూడు, అదంతా గడ్డి ఉంది కదా, ఆ సర్కిల్ గడ్డంతా ఒక క్రికెట్ గ్రౌండ్ అంతా స్థలం ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది గడ్డి కూడా. అమ్మయ్య, మొత్తానికి చేరుకోవడం అయితే అయ్యింది. ఇప్పుడు చూపించింది అయితే కొంచెం దూరం నుంచే చూపించాము, రండి. చాలా చక్కగా సూపర్ కనిపిస్తుంది కదా. ఇక్కడైతే మొత్తం ఈ గడ్డే ఉందన్నమాట. ఈ గడ్డి పేరు నాకు కూడా తెలియదు, కానీ మా ప్రాంతంలో అయితే దీన్ని ధాన్యం నారు కానీ సోలు నారు కానీ తీసినప్పుడు కట్టలు కట్టడానికి అయితే ఉపయోగిస్తాం అనమాట. దేవుడి సృష్టి కాబట్టి ఈ విధంగా ఉంది కదా. నిజంగా చాలా బాగుంది. ఇది కోట ఒకటి ఉంది కదా, ఇది దేనికి ఇలా పెట్టారు తమ్ముడు ఇది?
అవునన్య. అంటే ముందు పెట్టారు దేనికోసమో ఇది తెలియదు నాకు కూడా.
ఇలా. ఆహా, అయితే అప్పుడు సంత జరిగేది అన్నారు కదా, ఇక్కడే మేము కూర్చొని ఉండేది, ఎందుకని అందుకని ఇలా కోట కట్టేస్తున్నారు కదా.
దానికోసం అయి ఉంటుంది.
అవును, లైట్ బురద కూడా ఉంది ఇక్కడ.
బురద ఉందండి.
కానీ ఈ కొండపైకి ఇలాగ ఉండడం అది దేవుడి సృష్టి కదా. అవును, చాలా చాలా బాగుంది తమ్ముడు. ఇక్కడ రావడం నిజంగా అదృష్టం అని కూడా చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మేమైతే ఇంత దూరం రావడం చాలా చాలా ఆనందంగా కూడా ఉందన్నమాట. అలాగే చాలా జాగ్రత్తగా ఉండాలి అని అయితే చిన్న సింబల్టిక్ మాకు దొరికింది. సో ఇక్కడైతే చూడండి, ఇది అడవి పందులు అనమాట. ఈ విధంగా చేస్తున్నాయి. ఒక 2 రోజులు అవుతుంటది ఇలా చేసుకొని. ఈ ఈత దుబ్బునైతే పొడవడానికి ప్రయత్నించినట్టున్నాయి చూడండి, ఇది అడవి పందులు అయితే. మీకు అద్భుతమైన స్థలం అని చెప్పాను కదా, అదే కొండపైన నీరు అనేది. వచ్చేసాము రండి. ఇంకా ఇటువంటి అద్భుతాన్ని ఎక్కడ చూసి ఉండకపోవచ్చు. సో నేనైతే చూసి ఉండలేదు ఇంతటి అద్భుతాన్ని. చూడండి, చూడు తమ్ముడు ఎంత బాగుంది కదా వాటర్.
అవునన్న, చాలా బాగుంది.
అయితే చెరువు కొండ అనడానికి ఇదొక రీజన్ అని కూడా చెప్పొచ్చు కదా.
అవునన్న.
ఎందుకంటే ఇక్కడ కొండపైన మంచి స్థలం ఉండి దాంట్లో చెరువు ఉంది కదా.
అవునన్న.
సో అక్కడ చూస్తే చూడు, అది పందులు డేవేసినట్టున్నాయి కదా, అడవి పందులు. చూపిస్తాను దగ్గర జూమ్ చేసి. అదిగో అడవి పందులు డేవిందే కదా అది.
అవునన్న.
అవును కదా. ఇక్కడైతే అడవి పందులు కూడా ఎక్కువ వస్తుంటది, ఎందుకంటే నీరు కూడా ఉంది కదా. ఇటువంటి అడవి ప్రాంతంలో నీరు ఉండడం అనేది నిజంగా దైవ సృష్టి అన్నమాట. అలాగే ఇప్పుడు చూశారు కదా, పందులు అయితే డేవేసి ఉన్నాయి, చూపించాను. ఇక్కడ అడవి ప్రాంతంలో నీరు కోసం పందులే కాదు, పులులు, ఎలుగుబంటులు, తర్వాత రకరకాల జంతువులు కూడా వస్తూ ఉంటుంది. సో ఇటువంటి స్థలంలోనే మీకు నచ్చితే మేమైతే క్యాంపింగ్ వీడియో అనేది చేద్దాం అనుకుంటున్నాము. నచ్చితే మీకు క్యాంపింగ్ వీడియో చూడాలనిపిస్తే క్యాంపింగ్ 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 అని కామెంట్ చేయండి.
తప్పకుండా మీకైతే క్యాంపింగ్ వీడియోని తీసుకురావడం అనేది జరుగుతుంది. అలాగే చూపించు తమ్ముడు చుట్టూన. నిజంగా ఈ వాటర్ అయితే ఈ మధ్య స్థలంలోనే ఉండడం చాలా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే అటు ఇటు ఎటు చూసినా ఒకే డిస్టెన్స్లో వస్తుంది. చాలా పెద్ద విశాలమైన స్థలం, గ్రౌండ్ అనమాట. సో ఇక్కడ మధ్యలో వాటర్ ఉండడం అనేది చాలా అద్భుతం, చాలా చాలా అద్భుతం. ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చి ఉంటే గట్టిగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీలైతే ఈ ప్రాంతం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు కనుక నా వీడియోని మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ పేజీని చూడండి. మా ట్రైబల్ కంటెంట్స్ మాత్రమే ఉంటాయి. దాంతోపాటు మనకి ఇటువంటి మంచి మంచి లొకేషన్స్ అయితే చూపించడం జరుగుతుందన్నమాట. మొత్తానికి చెప్పాలంటే మా గిరిజనుల ఆచారాలు మాత్రమే ఉంటుందన్నమాట మా ఛానల్లో అయితే. సరికొత్త వీడియోతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకైతే సెలవు ఫ్రెండ్స్.